మనలో ఉన్న కొన్ని చెడుల గురించి ఏంటంటే అతి నిద్ర, ఇవి కూడా మనలో ఉన్న చెడే, మనకు నష్టం కలిగించేవి. పెందరాడే పడుకోండి, ఎవరుద్దన్నారు, పనులన్నీ తొందరగా పూర్తి చేసుకోండి. పెందరాడే లేగండి. ఆలస్యంగా పడుకోవడం, ఆలస్యంగా లేగడం దెక్కడ అలవాటు. ఆ బద్ధకం మనకి ఎన్నో రకాల నష్టాలు కలిగిస్తుంది. ఎన్నో పనులు చేసుకోలేకపోతూ ఉంటాం. మనం సాధించవలసిన ఎన్నో ఉంటాయి, ఏది సాధించలేం. సమయం ఎంతో కలిసి వస్తుంది మనకి. ఆ సమయంలో పుస్తకాలు చదవచ్చు, చక్క వీడియోలు వినొచ్చు, పుస్తకాలు వ్రాయొచ్చు, లేకపోతే ఈ సేవా కార్యక్రమాలు ఇప్పుడు మనం చేస్తున్నాం ఎన్నో, ఇలాంటి సేవల్లో మీరు పాల్గొనవచ్చు. ఇవన్నీ మనకు లాభం కలిగించేవే, మన భవిష్యత్తు మార్చేవే. మీకు తెలీదు, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని చేస్తూ ఉంటే మీకు తెలియకుండానే మీ భవిష్యత్తు మారిపోతూ ఉంటుంది. అంతకు ముందున్న ఆ సమస్యలు కానీ ఇవి కానీ ఏమీ మీకు కనిపించవు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గాలేస్తే మబ్బులు ఎలా తొలగిపోతాయో మీ జీవితంలో కష్టాలు, ఆ సమస్యలు అలా మెల్లిగా తొలగిపోతాయి. లోక కళ్యాణకరమైన మీ ఆ పనులు మీరు చేసే కొద్దీ. అంచేత మనం బద్దగించి సమయాన్ని వృధా చేసుకుంటే ఇవ్వబడిన అవకాశం కోల్పోతాం. ఏమో రేపు అనేసరికి ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో, ఏ క్షణంలో ఎలా మారుతుందో అప్పుడు మీరు బాధపడతారు, అయ్యో చెయ్యాలనుకున్నప్పుడు చేయలేకపోయాను నేను. అందుకే Patriji చెప్తారు, కబీర్ చెప్పింది, కల్ కరేసో ఆజ్ కర్ అని. రేపు చేసేదాన్ని ఇవాళ చేయి అంటాడు. ఆజ్ కరేసో అభీ కరో, వాళ్ళు చేయాలనుకున్నది ఇప్పుడే చేయి. మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా ఏమున్నా కూడా, ఎంత గొప్ప వాళ్ళకైనా వయసు పెరిగే కొద్దీ శారీరక పటుత్వం కోల్పోతూ ఉంటారు. ఎంతమందిని చూసామండి మనం? సత్య సాయిబాబా వారిని చూసాం, రమణ మహర్షుల వారిని చూసాం, రామకృష్ణ పరమహంసని చూసాం, మన Patriji గారిని చూసాం. మొదట్లోలాగే లేరుగా వాళ్ళంతా. మనం మటుకు ఇలాగే ఉంటామా? ఏ జబ్బు మీద పడవచ్చు, ఏ సమస్యలు ఎదురవ్వచ్చు. ఉన్న అవకాశాన్ని మనం ఉపయోగించుకోకపోతే ఎలా? బద్దకిస్తూ చేయవలసిన పని చేయకపోతే ఎంత నష్టపోతాం. అంచేత అతి నిద్ర కూడా మనలో ఉన్నటువంటి ఒక చెడు లక్షణమే. ఎందుకంటే Patriji ఎప్పుడూ చెప్తూ ఉంటారు, అతి పనికిరాదు, ఏదైనా సరే మితము పనికిరాదు. అతి అన్నది మనలో ఉన్న ఒక చెడు లక్షణమే. నిద్రే కాదు, అతి తిండి, అతి వాగుడు, అతి అన్నది అంతా అనర్థమే.